Hi friends, welcome to Aayat vlogs. మన ఖమ్మంలో ఎన్ని జ్యువెలరీ షాప్స్ ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. అందులో పెద్ద పెద్ద జ్యువెలరీ షాప్స్ ఉన్నాయి. వాటి పేరు చూసుకున్నట్లయితే ఖజానా జ్యువెలరీ, జాయ్ లుక్కాస్, ఇవి రెండు కూడా బస్ స్టాప్కి దగ్గరలో ఉంటాయి. అంటే ఓల్డ్ బస్ స్టాప్కి నియర్లో ఉంటాయి. ఖజానా జ్యువెలరీ చూసినట్లయితే కాంగ్రెస్ ఆఫీస్ పక్కన ఉంటుంది. దానికే ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో జాయ్ లుక్కాస్ ఉంటుంది. ఖజానా జ్యువెలరీస్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళి చూసినట్లయితే అక్కడ మనకి కళ్యాణ్ జ్యువెలరీస్ ఉంటుంది. ఇది కూడా పెద్ద అంటే చాలా పెద్ద జ్యువెలరీ షాప్ అన్నమాట. ఖజానా జ్యువెలరీ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి దగ్గరలో ఉన్న కాంగ్రెస్ ఆఫీస్ పక్కనే ఉంటుంది ఖజానా జ్యువెలరీ. అదే లైన్లో కొంచెం ముందుకు వచ్చినట్లయితే కళ్యాణ్ జ్యువెలరీస్ కూడా ఉంటుంది. ఇది కూడా చాలా అంటే చాలా పెద్ద జ్యువెలరీ షాప్ అన్నమాట. ఈ కళ్యాణ్ జ్యువెలరీ, అదేవిధంగా జాయ్ లుక్కాస్, ఖజానా జ్యువెలరీస్ వీటిలో కానీ చూసుకున్నట్లయితే మనకి మంచి మంచి మోడల్స్లో చాలా రకాల జ్యువెలరీస్ మనకి అందుబాటులో ఉంటాయి. సో ఎవరైనా కానీ షాపింగ్ చేయాలి అనుకుంటే ఈ షాప్స్లో గోల్డ్ పర్చేస్ చేయండి. మీకు చాలా అంటే చాలా తక్కువ రేట్లో, అంటే I mean reasonable ప్రైస్లో మనకు అవైలబుల్లో ఉంటాయి. అదేవిధంగా ఇల్లందు క్రాస్ రోడ్కి నియర్లో కాస్త ఇటు ఖమ్మం బస్ స్టాప్ వైపుకి, ఓల్డ్ బస్ స్టాప్ వైపుకి కాస్త ముందుకు వచ్చినట్లయితే రైట్ సైడ్లో మనకి పిఎంజే జ్యువెలరీస్ ఉంటుంది. దాని పక్కనే సుహాస్ జ్యువెలరీస్ కూడా ఉంటుంది. ఈ రెండు జ్యువెలరీస్ కూడా పెద్ద పెద్ద జ్యువెలరీస్ అన్నమాట. వీటిలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐటమ్స్, అంటే చాలా రకాల మోడల్స్ మనకి జ్యువెలరీస్ అవైలబుల్లో ఉంటాయి. సో మీరు వీటిలో ఎక్కడైనా కానీ గోల్డ్ పర్చేస్ చేసినట్లయితే మనకు రీజనబుల్ ప్రైస్లోనే మనకు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మనకు కావాల్సిన